మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో నీ మాటలు వినటానికి ఆసక్తి కలిగి ఉంటుండగా వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము లూకా సువార్త ఒకటో అధ్యాయము డెబ్బై ఒకటో వచనము. మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. ఎవరు మనకి రక్షణ అని చూసినట్లయితే మన దేవుడైన యెహోవా. మనము ఎవరినైతే ఆరాధిస్తున్నామో, మనము ఎవరి మాట అయితే వింటున్నామో ఆయన మనల్ని ఏమి చేయగలడు అంటే, ఆయన మన కోసం ఏమి చేయగలడు అని మనం ఆలోచించినట్లయితే శత్రువుల నుండి మన మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. ఆయన ఏం చేస్తాడు అంటే మనల శత్రువుల నుండి, మనల్ని ద్వేషించే వారి చేతిలోంచి ఆయన మనల్ని విడిపిస్తాడు. అవును, ఈ లోకంలో మనం శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు అనేక మంది శత్రువులు మనకి ఎదురవుతూ ఉంటారు. అనేక మంది శత్రువులతో కలిసి మనము నడవవలసి ఉంటుంది. అలాగే మనల్ని ద్వేషించేవారు కూడా అనేక మంది ఉంటారు. ఎందుకంటే ఈ ఎవరైతే శరీరానుసారంగా ఆలోచిస్తూ ఉంటారో, ఈ శరీరానుసారంగా ఆలోచించే వ్యక్తులందరూ కూడా నేను గొప్ప, నేను అనేటువంటి ఒక ఆలోచన వారు కలిగి ఉంటారు. కాబట్టి ఎదుటి వారిని ఎప్పుడూ ద్వేషిస్తూ ఉంటారు, ఎదుటి వారిని ఎప్పుడూ శత్రువుగా చూస్తూ ఉంటారు, వారికి వారే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు, నాకే అన్నీ తెలుసు అన్నట్టుంటారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు మనకి శత్రువులు ఉంటారు. అంత మాత్రమే కాదు, మనలను ద్వేషించేవారు కూడా ఉంటారు. అయితే వీరి చేతిలోంచి ఎవరు మనల్ని తప్పిస్తారు, వీరి చేతిలోంచి ఎవరు మనల్ని మనకి రక్షణ కలుగు చేస్తారు అంటే మన దేవుడైన యెహోవా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఇక్కడ మనం చూసినట్లయితే మన శత్రువుల నుండి మనలను ద్వేషించి వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసిన దేవునామానికి మహిమ కలుగునుగాక. ఆయన ఏం చేస్తాడు అంటే శత్రువుల చేతిలో నుండి మన ఎవరినైతే ద్వేషిస్తున్నారో వారి చేతిలోంచి, ఈరోజు నువ్వు అనుకోవచ్చు, నీ శత్రువుల చేతిలో, నిన్ను ద్వేషించే వారి చేతిలో నువ్వు నలిగిపోతున్నావేమో.
వారి ద్వారా నువ్వు ఇబ్బంది పడుతూ ఉన్నవేమో, వారి ద్వారా నువ్వు నువ్వు నీ జీవితంలో ఎదగలేకపోతున్నావేమో, వారి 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 పెట్టినటువంటి ఇబ్బంది వల్ల నువ్వు నువ్వు కుమిలిపోతూ ఉన్నవేమో. నీ జీవితంలో నీ శత్రువులు నిన్ను ద్వేషించేవారు కలిసి నీ మీద దాడి చేస్తూ ఉన్నారేమో. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన తప్పించి విడిచిపెట్టేసేవాడు కాదు, ఆయన తప్పించి రక్షణ కలుగ చేసేటువంటి దేవుడు. ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావు, ఈరోజు నువ్వు ఎలాంటి మార్గంలో నడుస్తూ ఉన్నావు, నీ శత్రువులు నిన్ను ద్వేషించేవారు ఏకమై నీ మీద దాడి చేస్తూ ఉన్నారేమో. నువ్వు ఉద్యోగం చేసే స్థలంలో, నీ వ్యాపారం చేస్తున్న స్థలంలో, లేదంటే నీ కుటుంబంలో ఇలాంటి పరిస్థితులు నీకుంటే దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, నీ శత్రువుల నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు, నిన్ను ద్వేషించే వారి నుంచి ఆయన నిన్ను తప్పిస్తాడు. ఆయన తప్పించేటువంటి దేవుడు, ఆయన తప్పించేటువంటి దేవుడు సింహముల నుంచి ఆయన తప్పించాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాట యందు విశ్వాసం ఉంచు, దేవుని మాట యందు నమ్మకం ఉంచి ఈ వాక్యాన్ని ఈ వాక్యాన్ని నమ్మినట్లయితే దేవుడు మన జీవితంలో కూడా మనల్ని తప్పిస్తాడు, మనల్ని రక్షిస్తాడు. ఈరోజు నువ్వు నీ ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు చూస్తూ ఉన్నాడు. అందుకే ఈ మాటలు నీతో నాతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన తప్పించేటువంటి దేవుడు ఎక్కడి నుంచి అంటే శత్రువుల నుంచి. ఆయన రక్షించేటువంటి దేవుడు ఎక్కడి నుంచి అంటే నిన్ను నన్ను ద్వేషించే వారి నుంచి. అవును, ఈ లోకంలో శత్రువుల చేత నిన్ను ఎవరైతే ద్వేషిస్తున్నారో వారి చేత నువ్వు ఇబ్బంది పడుతున్నట్లయితే దేవుని సన్నిధిలో ప్రార్థించు, ఆయన నిన్ను నన్ను తప్పించి రక్షణ కలుగజేస్తాడు. అట్టి కృప ఈ మాటలు విన్న మనందరికీ ఉండును గాక. ఆమేన్.